ఎడమ నాసికని క్లోజ్ చేసి కుడి నాసిక గమనించాలి. So exhale through the left nostril, inhale through your left, exhale through right, inhale through right, exhale through left, inhale through left, exhale through right, inhale through right, exhale through left. నోటి ద్వారా నాలుకతో శ్వాస తీసుకోండి, ముక్కు ద్వారా స్లోగా శ్వాస వదలండి. One more cycle. Inhale through your tongue, exhale through your nostrils. నార్మల్గా సాధారణంగా ఎలా శ్వాస తీసుకుంటామో ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేటప్పుడు మాత్రము మకారము పలకాలి. రెండవసారి దీర్ఘంగా శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకోవడం పూర్తయితే చెవులు క్లోజ్ చేయండి. మకారం పలకడానికి ప్రయత్నం చేయండి. లో బుద్ధుడు ఎలా ధ్యాన ముద్రలో ఉంటారో అలా రెండు అరచేతులు ధ్యాన ముద్రలో ఉంచండి. విధంగా ఇప్పుడు మీరు చేసిన భ్రమరీ ప్రాణాయామ ఏదైతే మకారం పలికారో ఆ మకా so Bhramari pranayama is an excellent pranayama to for your endocrine glands, hormonal ఇంబ్యాలెన్సెస్కి two to three minutes అలాగే సైలెన్స్ని గమనిస్తూ ఆ ప్రతిధ్వనిని శ్వాస మీదకి తీసుకురండి. ఇతర ఆలోచనలు ఏమైనా వస్తున్నా బలవంతంగా వాటిని అదే శ్వాసని కౌంట్ చేసే పని. So slowly start your start శ్వాసని కౌంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Two, breathe in three, breathe out four, breathe in five, breathe in nine, breathe out ten, breathe in eleven, breathe out. నెమ్మదిగా అరచేతులు నమస్కార ముద్రలో ఉంచండి. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు. శాంతి శాంతి శాంతి. నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ మీద ఉంచండి. స్లోగా కళ్ళు తెరవండి. Thank you for giving us this opportunity. Thank you one and all.
ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. On the theme residential associations, N G Os and all departments కోఆర్డినేషన్తో, వాళ్ళ పార్టిసిపేషన్తో ఈరోజు సక్సెస్ఫుల్గా ఇక్కడ యోగాంధ్ర ప్రోగ్రామ్ కంటి కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మనం జిల్లా వ్యాప్తంగా పది లక్షల మందిని నమోదు చేశాము యోగా ఎంతూజియాస్ట్గా. ప్రజలు పది పది లక్షల మంది ముందుకు వచ్చి యోగా ఎంతూజియాస్ట్గా వాళ్ళు నమోదు చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో మనము నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా సుమారుగా ఏడు వేల తొమ్మిది మంది విలేజ్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా మ్యాక్సిమం అవేర్నెస్ అబౌట్ యోగా పబ్లిక్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది ఆ, జరుపుతున్నారు. ఇది జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా చాలా అద్భుతంగా కండక్ట్ చేస్తున్నారు. అయితే నెల్లూరు ప్రజలందరూ కూడా మనం ఏమిటంటే, అందరూ కూడా యోగా అనే ఒక హెల్దీ అలవాటును అలవర్చుకోవాలి, as a part of life చేసుకోవాలి, ఏ వే ఆఫ్ లైఫ్ చేసుకోవాలి. అండ్ ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మనం జూన్ ఇరవై ఒకటిన సుమారుగా రెండు వేల వెన్యూస్లో జిల్లాలో మనము ఈ యోగాంధ్ర కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాం. అందులో అందరూ కూడా తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి. అందులో భాగంగా ఆ, ఈ వీక్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు కూడా సిటిజన్స్ ట్రైనింగ్స్ అనేవి మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ సిటిజన్స్ ట్రైనింగ్స్ ప్రతి విలేజ్, వార్డ్ లెవెల్లో జరుగుతున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ యోగాంధ్ర ప్రోగ్రామ్ లో భాగంగా జూన్ నైన్త్న మనము ప్రతి గ్రామము, వార్డు స్థాయిలో యోగా ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. అందులో కూడా ప్రజలందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నాను. Thank you.